కేసు బయట వేసేదంటే ఎట్టా? ఇప్పుడు ఈ కమిషనర్ వెళ్ళిపోతాడు, 2-3 రోజులు వెళ్ళిపోతాడు అన్న.
హ్మ్.
ఇది వెళ్ళిపోతాడు, ఎస్పీ కూడా వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఇప్పటికి ఎఫ్ఐఆర్ కాలా.
హ్మ్.
ఎఫ్ఐఆర్ కాకపోతే మనోడిగా వింటే నేను ఎఫ్ఐఆర్ కూడా ఎస్పీకి చెప్తా, ఏది jayavardhan మీద ఆపండాయా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు కమిషనరే డైరెక్ట్గా jayavardhan పేరు రాస్తున్నాడు కాబట్టి ఒకవేళ ఏదన్నా కానీ బై మిస్టేక్ పెట్టారనుకో,
హ్మ్. హ్మ్.
ఒకవేళ అరెస్ట్ దాకా వచ్చింది, మనోడిని అరెస్ట్ చేయొద్దని చెప్తా.
హ్మ్.
పోలీసులు మన మాట వింటారు.
హ్మ్. సరేలే. హ్మ్.
jayavardhan అరెస్ట్ చేయము, అవసరమైతే యాంటీ ఇన్స్పెక్టర్ తెచ్చుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫర్దర్ గా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మురళి కంప్లైంట్ ఇచ్చునేది, మురళి చేత jayavardhan ఏం లేదని చెప్పిస్తాం.
హ్మ్. హ్మ్.
సేమ్ jayavardhan చేత కూడా ఒక లెటర్ పెట్టిస్తాం, నేను నాకు సంబంధం లేదు, పలానా వాళ్ళు చెప్తే నా పేరు వాడుకొని వాళ్ళు నన్ను డ్యామేజ్ చేశారు, దీంట్లో ఎటువంటి విషయం నాకు లేదు అని jayavardhan చేత ఒక లెటర్ రాసి ఇచ్చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు jayavardhan పేరు పక్కకి వెళ్ళిపోద్ది, వాళ్ళు అయిపోతారు.
హ్మ్.
ఆల్మోస్ట్ ఈ కమిషనర్ ఎస్పీ వెళ్ళిపోయిన తర్వాత దాని గురించి పట్టించుకున్న కూడా ఎవరు ఉన్నారా?
హ్మ్.
మనమేమి ఆయన లాంగ్ లీవ్ పెట్టమనో ఇంకోటి ఇంకోటి పెట్టమనో నేను చెప్పట్లే.
అవునులే.
అలా 100 ఫైళ్ళు 15 కోట్లు తీసుకున్నా, నాకు 7 కోట్లు కట్టమన్నా నేను కాపాడుతానని ఎగతాళికి తమాషాగా మాట్లాడతా కారులో కూర్చుని ఉదయాన్నే వచ్చాను నాకు అడిగి.
నా దగ్గర ఒక ఆడియో ఉంది, నా దగ్గర ఒక ఆడియో ఉంది. అది కానీ పెడితే నిన్ను ఈ దేశంలో ఉండే మహిళలు, nellore నగరంలో ఉండే మహిళలు, తల్లిగా పుట్టినటువంటి ప్రతి ఆడబిడ్డ కాళ్ళ చెప్పులతో కొడతారు నిన్ను. మనం ప్రపంచంలో ఇక్కడ ఉన్నామన్నా ఒకరే, మొదటి కారణం ఒకరే, తల్లి. మనం తల్లిని ఎంతగా ఆరాధిస్తామో మనకు తెలుసు. ఆ తల్లిని నువ్వు మాట్లాడిన మాటలు ఇంతే. ఆ తల్లి నా దగ్గరకు వచ్చి ఏడిస్తే నాకు కన్నీళ్ళు పడ్డాయి. ఆ ఆడియో వింటే తల్లిగా పుట్టిన ప్రతి స్త్రీ నిన్ను చెప్పుతో కొడుతుంది. తల్లిని పట్టుకొని నేను దీంట్లో మీరు కూడా ప్లే చేయలేరు, కానీ ఖచ్చితంగా మీకు పంపిస్తా. దీన్ని మీరు నేను అతనిలాగా నేను వినిపించను, ఎందుకంటే నాకు సంస్కారం ఉంది. నా తల్లి నన్ను అలా పెంచలా, నేను నమ్ముకున్న నాయకుడు నాకు అది చెప్పలా. ఈరోజు కూడా నేను చూపిస్తే వద్దు, దాని గురించి మాట్లాడొద్దు అన్నాడు, కానీ నేను మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇటువంటి నీచుణ్ణి నగరం మేయర్గా చేసినందుకు ఇతన్ని తీసుకొని పోయి ఎమ్మెల్యే గారి చేత 100 సార్లు తిట్లు తిన్నా. ఇతనికి డబ్బులు లేవు అంటే ఎమ్మెల్యే గారు నేను పెడతానని చెప్పాడు.
ఇతనికి 10 లక్షల రూపాయలు ఎవరిచ్చారో నాకు తెలుసు, ఎవరి చేత ఇప్పించానో నాకు తెలుసు, నీ మనస్సాక్షికి తెలుసు, నా మనస్సాక్షికి తెలుసు. మిస్టర్ jayavardhan, నీ తెలుగులని నాకు తెలుసు. ఈరోజు ఏదో కులం రంగు పూసుకొని ఈరోజు ఎస్సీ ఎస్టీ అందరూ కూడా కోటం నేను అంటా ఉన్నాం, ఆయనకి ఎస్సీల మీద ఎక్కువ కోపమని. ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఉండేదే ఆయనకు బ్రాండే మిడిల్ క్లాస్తో ఉంటాడు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అని, ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులతో కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు ఉంటారని చెప్పి. ఆయనకి అది లేకపోతే నువ్వు ఏడ మేయర్ అవుతావు? నిన్నెందుకు మేయర్ చేస్తారు? 5 కోట్లు 10 కోట్లు తీసుకొని పార్టీ ఫండ్ వాళ్ళ టికెట్ ఇచ్చేవాడు కదా. నువ్వు ఊడిగా ఊడిగా అంటున్నావు. నిన్నేం ఆయన ఊడిగం చేయమన్నాడా? నిన్నేం ఆయన ఊడిగం చేయమన్నాడా? మనకి జిల్లా, మనకి తెల్ల చొక్కా నల్ల ప్యాంట్ వేసుకోవాలని మనకి జిల్లా రాజకీయం చేస్తున్నాం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఒక ప్యాషన్, కష్టపడే నాయకుడిని పైకి తీసుకురావాలా, మనతో నమ్ముకున్న పని చేస్తే వాణ్ణి నాలాగే మంచి మంచి పదవులు రావాలని చెప్పి ఆయనకు ఒక ప్యాషన్. కష్టపడిన వ్యక్తికే టికెట్లు ఇచ్చాడు. బ్యాగులు తెచ్చిన టికెట్లు ఆయన. ఈరోజు కొంతమంది వైసీపీ నాయకులు నీకు రాసిస్తే వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం నిన్ను దగ్గరికి తెచ్చుకోవాలని చెప్పి నువ్వు మాట్లాడడం సరికాదు. నీకు తల్లి అంటే గౌరవం లేదు. నేను చెప్పకూడదన్నా కానీ చెప్పాల్సి వస్తూ ఉంది. నువ్వు ఇందాకన్నావు నాకు ఇటువంటి భార్య దొరకడం అదృష్టం అని. ఆ భార్యను కూడా కొడతావు నువ్వు. నువ్వు నగర ప్రథమ పౌరురాలు అంటా ఉన్నావు. ఆ పౌరురాల్ని ఎన్నిసార్లు కొట్టావు? ఎన్నిసార్లు కొట్టావు? ఎన్ని నేను మాట్లాడకూడదు, కానీ నాకు సంస్కారం అడ్డొస్తా ఉంది.